Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరి ఏ ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం రెండు వందల ఐదవ భాగం. సరిగ్గా జగన్నాథ్ రాధికని షూట్ చేసిన టైంకి సాకేత్, సుధీర్ కూడా అక్కడికి రావడంతో వాళ్ళు కూడా షాక్ అయ్యారు. ప్రాణం పోయిందని తెలుసుకున్న రౌడీలు అక్కడి నుండి నెమ్మదిగా తప్పించుకున్నారు. ఈ రాధ ఎప్పటికీ కృష్ణార్పణమే అంటూ నిర్జీవంగా సంజయ్ చేతుల్లో వాలిపోయింది రాధిక. ఎప్పుడూ తనకొచ్చే కల ఇప్పుడు నిజమై తన కళ్ల ముందు మెదులుతుంటే, ఒక జన్మలో పొందలేని ప్రేమ ఈ జన్మలో పొందాలని, నీకు దగ్గర కావాలని ఆరాటపడుతుంది. కానీ దాన్ని అందుకోవడానికి నువ్వు చాలా కష్టపడాలంటూ ఒకసారి సాధువు చెప్పిన మాటలు గుర్తొస్తుంటే తన చేతుల్లో నిర్జీవంగా వాలిపోయిన రాధికని చూసి రాధీ అంటూ దిక్కులు పిక్కటిల్లేలా అరిచాడు సంజయ్. అతని గొంతుకు స్పృహలోకొచ్చిన అందరూ పరుగు పరుగున ఆమె చుట్టూ చేరారు. రాధీ, ఒకసారి కళ్ళు తెరు అంటూ ఆమెను గట్టిగా హత్తుకుని, నా వల్లే నువ్విలా అయిపోయావు రాధీ, ఒక్కసారి లే, నిన్నెలాగైనా బతికించుకుంటాను, ప్లీజ్ రాధీ అంటూ ఆమెను గట్టిగా హత్తుకొని చిన్నపిల్లాడిలా ఏడుస్తున్న సంజయ్కి ఉండాలా ఆగాలా అన్నట్టుగా నెమ్మదిగా ఆగి ఆగి వినిపిస్తున్న రాధిక హృదయ స్పందనకి క్షణంలో ఆమెని ఒడిలోకి తీసుకుని పల్స్ రేట్తో పాటు మెడ దగ్గర చెయ్యి పెట్టి చూశాడు. ఎక్కడో లోతుగా సన్నగా కొట్టుకుంటున్న గుండెకి ఎక్కడలేని సంతోషం వచ్చేసింది సంజయ్కి. నీకేం కాలేదు రాధి, నిన్నెలాగైనా నేను బతికించుకుంటాను అంటూనే క్షణంలో ఆమెని రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. అప్పటి వరకు బొమ్మలా నిలబడిపోయిన నివాస్ పరుగున వెళ్లి కార్ స్టార్ట్ చేసి బ్యాక్ సైడ్ డోర్ ఓపెన్ చేశాడు. సంజయ్ అతని వైపు తీక్షణంగా ఒకసారి చూడగానే, త్వరగా ఎక్కు, ఇక నుండి హాస్పిటల్ చాలా దూరం అని అనడంతో లేట్ చేయకుండా రాధికతో సహా బ్యాక్ సీట్లో సంజయ్ కూర్చోగానే వాయువేగంతో కార్ స్టార్ట్ చేసి హైవే మీదకి కారుని పరుగులు పెట్టించాడు నివాస్. ఆమె చెంపల మీద తడుతూ, ఒక్కసారి నన్ను చూడు రాధి, కేవలం నా వల్లే నువ్విప్పుడు ఈ పరిస్థితిలో ఉన్నావు. పెళ్లి చేసుకుని నాకు సంబంధం లేదని చేతులు దులుపుకోవాలనుకున్నాను. ఇప్పుడు నీ ప్రేమ కావాలనుకునే టైంకి నన్ను వదిలేసి దూరంగా వెళ్ళకే, నేను తట్టుకోలేను. ప్లీజ్ రాధి, ఒక్కసారి కళ్ళు తెరువు అంటూ బాధపడుతుంటే వాళ్ళిద్దరినీ చూసిన నివాస్, సారీ రాధిక, నా స్వార్థం కోసం ఆలోచించానే కానీ ఇలా అవుతుందనుకోలేదు. సంధ్యరూపంతో ఉన్న నువ్వు ఎప్పుడూ నా కళ్ల ముందుండాలని మీ ఇద్దరినీ దూరం చేయాలనుకున్నానే తప్ప సంధ్యలా నీ ప్రాణాన్ని కూడా గాల్లో దీపంలా ఉంచుతానని ఊహించలేకపోయాను.
ప్లీజ్ రాధిక, నన్ను క్షమించు. నీకోసం ఇంతలా బాధపడే నీ బావ కోసమైనా మమ్మల్ని వదిలి నువ్వు వెళ్లకు అని మనసులో అనుకుంటూనే గూగుల్లో దగ్గరలో కనిపిస్తున్న హాస్పిటల్ ముందు కారాపాడు నివాస్. ఫాస్ట్గా కార్ దిగి బ్యాక్ సైడ్ డోర్ ఓపెన్ చేయగానే రాధికని లిఫ్ట్ చేసి కిందకి దిగిన సంజయ్ ఫాస్ట్గా లోపలికెళ్ళిపోయాడు. అదొక చిన్న హాస్పిటల్ అవ్వడంతో అక్కడ ఫెసిలిటీస్ చాలా తక్కువగానే ఉన్నాయి. ఉన్నంతలో తన ఊపిరి పూర్తిగా ఆగిపోకుండా అక్కడ డాక్టర్తో మాట్లాడి తనే అన్ని టెస్టులు దగ్గరుండి చేయించాడు సంజయ్. రాధిక ప్రాణం గాల్లో దీపంలా ఉందని క్లియర్గా తెలుస్తుంటే వీలైనంత త్వరగా సర్జరీ చేయకపోతే తన ప్రాణం నిలవడదని అర్థమైంది. ఏమైంది సంజయ్, రాధికెలా ఉంది? తన ప్రాణానికేం ప్రమాదం లేదుగా అని కంగారుగా అడిగాడు నివాస్. ఇమ్మీడియట్గా సర్జరీ చేయాలి, లేదంటే ఆ కాస్త హోప్ కూడా పోతుంది. ఈ హాస్పిటల్లో అంత ఎక్విప్మెంట్ లేదు. వీలైనంత తొందరగా ఇక్కడి నుండి తీసుకెళ్లాలంటూ బాధని దిగమింగి చెప్పాడు సంజయ్. నువ్వు కంగారు పడకు సంజయ్, తనకేం కాదు. తను నీ మీద పెంచుకున్న పిచ్చి ప్రేమని శాశ్వతం చేసుకోవడానికైనా ఖచ్చితంగా తనొస్తుంది. మనం హాస్పిటల్కి తీసుకెళ్దాం అనడంతో క్షణం కూడా ఆలస్యం చేయకుండా సంజయ్ తనే దగ్గరుండి అంబులెన్స్లో అన్ని అరేంజ్ చేసి హాఫ్ అన్ అవర్ లోపే అక్కడి నుండి బెంగళూరుకి స్టార్ట్ అయి డైరెక్ట్గా తను వర్క్ చేసే హాస్పిటల్కి తీసుకెళ్లారు. మరోవైపు సంజయ్, నివాస్ రాధికని తీసుకుని వెళ్ళిపోగా, ఎందుకు డాడీ ఇలా చేశావు? తనకేమైనా అయితే సంజయ్ బతకడు. ఇన్ని రోజులు ఇష్టాన్ని ప్రేమ అనుకుని సంజయ్ని పెళ్లి చేసుకోవాలని పిచ్చి ప్రయత్నాలు చేశాను. కానీ ఈరోజు వాళ్ళిద్దరి మాటలు, వాళ్లకున్న ప్రేమ చూసిన తర్వాత నా ప్రేమలో అర్థం లేదని నేను పక్కకు తప్పుకునే టైంకి నువ్వెందుకు డాడీ ఇంత తొందరపడ్డావు అంటూ ఆయన కాలర్ పట్టుకుని కుదిపేస్తూ అడిగింది సరయు. కన్నీళ్లతో చూస్తూ, నాకు ఆ టైంలో ఇంకేమీ గుర్తులేదు బేబీ. నువ్వు సంతోషంగా ఉండాలి. నువ్వు సంతోషంగా ఉండాలంటే నీకు సంజయ్ కావాలి. రాధిక బతికుంటే వాడెప్పటికీ నిన్ను పెళ్లి చేసుకోడు. ఇది మాత్రమే ఆలోచించాను తప్ప ఇంకేమీ ఆలోచించలేకపోయానని బాధగా చెప్పాడు జగన్నాథ్. అయ్యో డాడీ, ఇప్పుడు రాధికకేమైనా అయ్యిందంటే సంజయ్ మనల్ని క్షమించడని ఏడుస్తుంటే సుధీర్ కోపంగా, దీనికి కారణం ఖచ్చితంగా నువ్వే సరు. నీకన్ని నిజాలు తెలుసు. తెలిసి సంజయ్ మనసులో రాధిక ఉందని తెలిసి కూడా తన జీవితంలోకి వెళ్లాలనుకున్నదే కాక తను సంజయ్ కాదని తెలిసి ఎలాగైనా తనని సంజయ్లా ప్రూవ్ చేయాలనుకున్నావు. నువ్వు రియలైజ్ అయ్యే టయానికి అంతా చేయి జారిపోయింది. ఛా, నీకు ఆ నివాస్కి తేడా లేదు సరు. పరాయివాడి భార్యని వాడు కావాలనుకుంటే మరొకరికి సొంతమైన వ్యక్తిని నువ్వు కావాలనుకున్నావు. తనకేమైనా అయ్యిందంటే సంజయ్ కంటే ముందు నేను నిన్ను క్షమించలేను, గుర్తుపెట్టుకో. ఎందుకంటే నా చెల్లెలు ఎటూ నాకు లేకుండా పోయింది. కళ్ల ముందు తన రూపంతో ఉన్న రాధిక చావుకి కారణం నువ్వని తెలిసాక తనకేమైనా అయితే సంజయ్ కంటే ముందు నేనే నిన్ను క్షమించలేను అని కన్నీళ్లతో చెప్పాడు సుధీర్. సార్, తొందరగా మనం కూడా హాస్పిటల్కి వెళ్దాం. నాకు నమ్మకముంది, మా రాధిక వదిన ఎక్కడికి వెళ్ళదు. తను అన్నయ్య మీద పెంచుకున్న పిచ్చి ప్రేమే తనని బతికిస్తుంది. తొందరగా వెళ్దాం అని సాకేత్ అనడంతో సరయు జగన్నాథ్ల వైపు అసహ్యంగా ఒకసారి చూసి సుధీర్ కార్ స్టార్ట్ చేస్తే తన పక్కనే కూర్చున్న సాకేత్, తొందరగా పోనివ్వండి సార్, నాకేంటో భయంగా ఉంది అంటున్న సాకేత్ మాటలకి ఫాస్ట్గా కార్ స్టార్ట్ చేశాడు సుధీర్. డాడ్, సంజయ్ని ప్రేమించి తప్పు చేశానా అని కన్నీళ్ల మధ్య అడిగింది సరయు. నువ్వు కాదమ్మా, తనకి పెళ్ళయిందని తెలిసి నువ్వు వాడిని కావాలనుకున్నప్పుడు నిన్నాపకుండా నేను తప్పు చేశాను. అప్పుడే నిన్నాపుంటే నీకింత బాధ ఉండేది కాదు, నా చేత్తో మరొకరి ప్రాణం తీయాల్సి వచ్చేది కాదు అని కన్నీళ్లతో తన చేతిలో ఉన్న రివాల్వర్ని విసిరి కొట్టి అక్కడే కూలబడ్డాడు జగన్నాథ్. అన్నయ్య చెప్పింది నిజం డాడ్. కనీసం తను సంధ్యక రూపంతో ఉన్నప్పుడైనా, వాళ్ళిద్దరి సఖ్యతని నా కాళ్లతో చూసినప్పుడైనా ఒక్కసారి మనసుతో ఆలోచించింటే బాగుండేది. కానీ నేను చేసింది తప్పు, అందుకే ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నానని కళ్ళు తుడుచుకుని, త్వరగా మనం కూడా వెళ్దాం డాడ్, రాధిక పరిస్థితి ఎలా ఉందో ఏంటో అని సరయు కంగారుగా అంటుంటే కళ్ళు తుడుచుకుని పైకి లేస్తూ, పదమ్మా, నా చేత్తో చేసిన పాపానికి ఆ అమ్మాయి కాళ్ళు పట్టుకున్న క్షమాపణుండదు, కనీసం నా క్షమాపణ చెప్పడానికైనా తను బతకాలి అంటూ సరయుని తీసుకుని తన కారులో జగన్నాథ్ స్టార్ట్ అయ్యాడు. మరోవైపు అడవిలో నుండి పారిపోయిన రౌడీలు సరిగ్గా పోలీస్ జీపుకు అడ్డుపడ్డంతో వాళ్ళందరినీ కస్టడీలోకి తీసుకున్నారు పోలీసులు. బెంగళూరు ట్రాఫిక్ని దాటుకుంటూ తను వర్క్ చేసే హాస్పిటల్కి రీచ్ అయిన సంజయ్ నివాసులు రాధికని ఎమర్జెన్సీ కేసు కింద ఇమ్మీడియట్గా అడ్మిట్ చేసి అక్కడ అవైలబుల్గా లేని టెస్టులన్నీ చేసిన సంజయ్కి తన అనుమానమే నిజమై ఖచ్చితంగా సర్జరీ చేయాలనిపిస్తుంటే తెలియకుండానే కళ్ళు సజల నేత్రాలయ్యాయి. జగన్నాథ్ షూట్ చేసిన బుల్లెట్ సరిగ్గా గుండెకి అతి దగ్గరగా ఉండడంతో సర్జరీ చాలా రిస్క్. ఒకవేళ చేసినా ప్రాణం బతుకుతుందన్న గ్యారెంటీ లేదు. కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కూడా హోప్ లేని సర్జరీ. కానీ సర్జరీ చేయకపోతే ఏ క్షణంలో అయినా తన ఊపిరి ఆగిపోవచ్చు. గుండెకి ఏమాత్రం హాని కలగకుండా అతి జాగ్రత్తగా ఆ బుల్లెట్ని రిమూవ్ చేయాలి. కానీ ఇది అవుతుందా? ఓ గాడ్, నాకెందుకు ఇలాంటి సిచ్యువేషన్ని కల్పించావు? నా చేత్తో నేనే నా రాధిక ప్రాణాన్ని తీయాలా లేక నిలబెట్టాలా అనుకుంటూ ఐసీయూలో ఉన్న రాధికని చూస్తూ ఎందుకే ఇలాంటి పరిస్థితి వచ్చింది మనకి అనుకుంటూనే ఆమె చేతిని పెదవులకు ఆనించుకొని కన్నీళ్లతో బాధపడ్డాడు సంజయ్. సంజయ్ అంటూ అతని భుజం మీద చేయి వేశాడు తన ఫ్రెండ్ డాక్టర్ కిరణ్. కన్నీళ్లతో సంజయ్ అతడి వైపు చూడగానే, అర్థమైంది సంజు, కానీ నువ్వెందుకు ఇంతలా లేట్ చేస్తున్నావు? త్వరగా సర్జరీ స్టార్ట్ చేయి. ఎలారా, ఎలా? నా చేత్తో నేనే నా భార్య ప్రాణాన్ని తీసుకోను. సర్జరీ చేస్తే బతుకుతుందన్న గ్యారెంటీ లేదు. అలాని సర్జరీ చేయకపోయినా తను బతకదు Sanju. Please do it fast. No Kiran, I can't. నా వల్ల కావట్లేదు. బతకదని తెలిసి రిస్క్ చేయలేకపోతున్నాను అంటుంటే, సంజయ్ don't be silly. నువ్వొక బాధ్యత కల డాక్టర్వి. నీ చేత్తో ఎన్నో రిస్కీ సర్జరీలని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశావు. నువ్వే ఇలా అయిపోతే ఎలా చెప్పు? నీకున్న నీకున్న విద్యతో నీ ప్రాణాన్ని కాపాడుకుంటేనే కదా నీ విద్యకి సార్థకత. నువ్వు లేట్ చేసే కొద్దీ ఒక్కో క్షణం తనని చావుకు దగ్గర చేస్తున్నావని మర్చిపోకు. నువ్వొక భర్తగా కాదు, ఒక డాక్టర్గా ఆలోచించు అనడంతో బాధను దిగమింగి కన్నీళ్లతో తలూపాడు సంజయ్. విన్నారు కదా ఫ్రెండ్స్, చావు బతుకుల మధ్య ఉంది రాధిక. మరి సంజయ్ సర్జ్ చేసే సర్జరీలో రాధిక తనకి దక్కుతుందా లేదా అనేది తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.